ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి కీలకమైన శాఖ పంచాయతీరాజ్ శాఖ ఆంధ్రప్రదేశ్ వెన్నుముఖి శాఖ ప్రభుత్వ ఉద్యోగులు అనేక సంఘాలు వారి నాయకులు వీరందరూ ఈరోజున ఇక్కడికి వచ్చి నాకు అభినందనలు తెలుపుతున్నందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ పేరు పేరు నా ఉదయపూర్వక ధన్యవాదాలు మనం క్షమించాలని సంఘాల నాయకులు ఇచ్చినప్పుడు మొదటి రోజు ఛార్జ్ తీసుకున్నప్పుడు చాలామంది ఎక్కువ వచ్చేయటం వల్ల నాకు నాకు ప్రత్యేకమైన ఇబ్బంది ఉంటుంది సో దాంట్లో సంఘాల నాయకులు అందరినీ కలుసుకోలేకపోయాను దానికి క్షమించాలి అందుకని వెంటనే నా దృష్టికి రాగానే వెంటనే మీకు ఫోన్ చేసి మీతో మాట్లాడినారు ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే నిర్లక్ష్యం చేసే వ్యక్తిని కాదని చెప్పడానికి చిన్న చూపు చిన్న చూపు చూసే వ్యక్తిని కాదు మీ సమస్య నా సమస్య అది చాలాసార్లు సభలో చెప్పాను కానీ ఇప్పుడు ప్రత్యేకించి చార్జ్ తీసుకున్న తర్వాత మీకు మళ్ళీ మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను మీకు మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తి మీ సమస్యల్ని పరిష్కరించడం ఎంత త్వరగా పరిష్కరించడం అనేది నా ఒక్కడి చేతిలో లేదు కానీ మీ సమస్యల్ని వినగలిగే శక్తి ఉన్నవాడు ముందు సమస్యని వింటే పరిష్కారం దొరుకుతుంది వినటానికి అలసట అందరికీ నేను మీకు ప్రత్యేకించి తెలియజేసుకునేది నేను వినే వ్యక్తిని ఇందాక మీ సహచరులు ఎవరు వచ్చి ఇక్కడికి ఇచ్చారు సహచరు అది ఖచ్చితంగా యుద్ధ ప్రాతిపాదికను మీరు ఆ సమస్యను పరిష్కరిస్తారు ఇచ్చారు ఇలాంటివి చేయడానికంటే నాకు మీరు ఇందాక ముందు సంఘాలు పెద్దలు కూడా మాట్లాడితే చాలామంది గతంలో కూడా మీరు సమ్మెలు గత ప్రభుత్వం మీద మా కోపం ఉంది మీకు ఈ ప్రభుత్వం మీద మీరు మాట్లాడుతూ ఉన్నారు ఒక్కటి ఏంటంటే ఇది అందరం కలిసి పనిచేయాలి మినిస్ట్రీ కానీ ఉద్యోగులు గతంలో ఎవరు ఎలా చేశారో నాకు తెలియదు మీరు అందరూ వింటా ఉంటే నేను సమస్యలు వింటా ఉన్నా కాబట్టి ఇది చాలా పురాతనమైన చాలా బలమైన వ్యవస్థ చాలా పాత వ్యవస్థ ఇది ప్రతిసారి వ్యవస్థకి ఒక తుప్పు పట్టినట్టు పట్టేస్తా ఉంటాం దీన్ని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది దీనిని సమస్యలు ఏమైతే ఉన్నాయో మీ అందరికీ ప్రతి ప్రతి సంఘం తరఫున ఇది ప్రత్యేకించి ఒక ఓవరాల్గా మేము ఇలా చేయదలుచుకున్నాం మా సమస్యలు ఇవి లేదంటే మేము ఇలా నిలబడతాం కొంచెం ఇవన్నీ చెప్తా ఉన్నారు నేను మీకు ఈరోజు మాటిస్తున్నాను పంచాయతీ పనులతో పాటు మీ సమస్యలను కూడా నేను వినే వ్యక్తిని నేను ప్రత్యేకించి ఏ సంఘాలకు సంబంధించి ఆ సంఘానికి ప్రత్యేకించి ఒక టైంని అలాట్ చేసి మరి కాకపోతే నాకున్న సమస్య ఏంటంటే అందరూ కొంచెం ప్రిపేర్ అయ్యండి నాకు అంటే నేను చాలా శాఖలు ఉన్నాయి మిగతా పనులు కూడా చూసుకోవాలి కాబట్టి మీరు బాగా ప్రిపేర్ అయ్యి వచ్చి ఒక పరిష్కార మార్గం కూడా తీసుకెళ్ళండి దాదాపు ఇలా ఆలోచించవచ్చు ఇలా చేయొచ్చు ఇందాక మీరు మాట్లాడుతూ అన్నారు గత ప్రభుత్వం అంటే అంతకుముందు రెండు వేల పద్నాలుగు రోజు వచ్చినప్పుడు మా మీద కొంచెం కినుక్ అన్నట్టుగా మీరు అన్నారు ఇందాక అది అంటే భయపెట్టేవాడికి భయపడతారు కానీ కొంచెం ఓపిరిగా సహజ సహజంగా కొంచెం వినే వాళ్ళతోటి ఎక్కువ ఆ బాధ మేము గత ప్రభుత్వం మేము వాళ్ళందరినీ భయపెట్టింది అది అర్థం చేసుకోవాలి కానీ మేము మీకు భుజం కాసే వ్యక్తులు మేము ఇది ఒక వ్యవస్థని తిరిగి బలోపేతం చేయాలంటే చాలా చాలా కష్ట సాధ్యమైంది నాకు నిజంగా చెప్పాలంటే ఒకసారి నాకు ఇది నేను చాలా ఆనందంగా ఎంచుకున్న శాఖ నేను ప్రభుత్వ ఉద్యోగం కొడుకుని ఆ జీతాల మీద మేము పెరిగిన వాడిని మా నాన్న జీతాలు రాకపోతే మమ్మల్ని స్కూల్ బయటికి పంపించి మళ్ళీ జీతాలు వచ్చిన తర్వాత మళ్ళీ స్కూల్లోకి ఎలా చేస్తున్నాయి అవి కూడా ఉన్నాయి నా సంఘటన అలాంటి సంఘటనలు ఉన్నాయి సందుకు నేను కష్టాన్ని అర్థం చేసుకున్నాను అంటే ఒకటో తారీఖు జీతం రాకపోతే నేను నాకు అనుభవం ఉంది అలాగే ఆఖరి వారంలో డబ్బులు అయిపోతే కూడా ఆ పరిస్థితి కూడా నాకు తెలుసు మా పొరపాటున మేము ఏదో ఇవి జరిగిపోయినాయి కానీ మేము ఇలా ఈ సినిమా రంగంలో ఇవన్నీ ఉండటం వల్ల బేసిక్గా చాలా సాధారణ స్థాయి నుంచి వచ్చాం కాబట్టి అన్నిటికంటే కూడా సాధారణ స్థాయి మాకు భగవంతుడి వచ్చిన మమ్మల్ని తీసుకొచ్చిన సాధారణ స్థాయి కష్టాలని మేము మర్చిపోయి అందుకని ఈ రోజున రోడ్ల మీద బయటికి వెళ్ళి ఎందుకు ఆగి ఎందుకు మాట్లాడుతానంటే ఆ కష్టం ఎలా ఉంటుందో నాకు తెలుసు ఇందాక మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ కూడా ఆ కష్టం ఎలా ఉంటుందో నాకు తెలుసు ఇలాంటి స్పందనకి వెంటనే ఉంటుంది అది నేను కోరుకునేది అంటే మిమ్మల్ని వయసు సారీ గత ప్రభుత్వం మిమ్మల్ని భయపెట్టేది అంతకుముందు ఉన్న ప్రభుత్వం మీరు ఏదైనా ఒక నిరసన చెప్పడానికి చాలా బలంగా చెప్పగలిగేవా కానీ ఇప్పుడు ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది ఫస్ట్ ముందస్తుగా మేము మీతో గొడవ పెట్టుకోవడాం ఎందుకంటే బ్యాడ్ బ్లెడ్ ఉండకూడదని ఫస్ట్ ఫోన్ చేశాను మీకు అరే వస్తే నువ్వు కలవలేదండి నువ్వు కూర్చొని పెద్ద ఆఫీసులని కలిసా మమ్మల్ని కలవవా అనే ఒక చిన్న బాధ ఏదో ఉంటుంది ఎందుకంటే నాకు తెలుసు మా మా నాన్న బాధ నాకు తెలుసు అందుకని వెంటనే ఫోన్ చేశానండి కష్టం నాకు తెలుసు ఇంకా నేను మీకు ఒకసారి ఏమైపోతుంది అందరూ ఒకసారి వచ్చేస్తే నేను మాట్లాడలేని పరిస్థితులు తప్ప మీరు వన్ ఆన్ వన్ కూర్చొని గ్రూప్గా కూర్చుంటే మటుకు నేను చాలా మీకు ఫస్ట్ వినే వ్యక్తిని నేను విన్న తర్వాత పరిష్కార మార్గం వెతుకుతాను మీకు గత పది రోజుల్లో గత ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి నేను రివ్యూలు చేస్తా ఉంటే ఉన్న పరిస్థితి మీరు ఉద్యోగాలు లేవు లేదంటే మనకి పర్మనెంట్ చేయలేదు లేదంటే కూర్చొని గ్రేడేషన్ మార్చాలి లేదంటే టూ థౌజండ్ త్రీ మాకున్న ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అప్లై చేయాలి రకరకాల అనేక సమస్యలు ఉన్నాయి వీటన్నిటినీ చాలా క్షుణ్ణంగా మీ దగ్గరతో వింటారు కాబట్టి వీటన్నిటికి మించి మూలం ఆర్థిక మూలం రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి ఈరోజు దాకా ఆంధ్రప్రదేశ్ ఇంకా గుణుక్కుతూనే ఉంది ఆర్థికంగా నిలదొక్కుకోలేదు మేము కూడా ఓటు చీలకూడదు అందరికి కలిసి రావాలి ఎందుకన్నామంటే అసలు ఆంధ్రప్రదేశ్కి ఒక బలమైన రాజకీయ వ్యవస్థ ఉంటేనే కింద ఉన్న మనకి పనిచేస్తున్న ఉద్యోగులందరికీ కూడా ఒక భద్రత ఉంది ఇందాక మాట్లాడుతూ ఉంటే కూడా ఐఏఎస్ అధికారులతో వాళ్ళకి కూడా డిఎల్ ఇవ్వలేని పరిస్థితి ప్రభుత్వం ఒక తొంభై వేల రూపాయలు వాళ్ళకి రావాల్సింది ఫోర్ పర్సెంట్ ఇంక్రీజ్ వచ్చింది మాకు అన్ని బకాయిలు తీసుకుంటే తొంభై వేలు ఇవ్వాలి వదిలేశారు ఇంకా రావని చెప్పి వదిలేశామని ఐఎస్ అధికారులు చెప్తా అంటే ప్రైవేట్ వ్యక్తి ప్రైవేట్ వీళ్ళందరూ ప్రాఫిట్ పొందుతూ ఉన్నారు డబ్బు ఉంది కానీ డబ్బుని వ్యక్తులు సొంతం చేసుకున్నారు రాజకీయాల్లో కూర్చొని గత ప్రభుత్వం స్థాయి దాన్ని పెంచేస్తుంది అది మేము కరెక్ట్ చేయాలి అందుకని మేము చాలా నిబద్ధతోటి నిక్కచ్చిగా ఉండే వ్యక్తులు మేము మేము కట్టుబడి ఉన్నాం సో మీకు మేము మాట ఇచ్చేది కూడా ముందస్తుగా అసలు ఫస్ట్ ఆర్థిక పరంగా అసలు ఎలా ఉంది రాష్ట్రం శ్వేతపత్రాలు రిలీజ్ అయిపోతుంది ఆర్థిక పరంగా ఎంత బలం ఏ ఏ పరిస్థితుల్లో ఉంది ప్రతి డిపార్ట్మెంట్లో ఎంత డబ్బు ఉంది ఏ డబ్బులు ఉన్నాయి అసలు ఏమైపోయినా ఉదాహరణకి పొద్దున ఏదో రివ్యూ చేస్తూ ఉంటే నారాయణ గారితో మాట్లాడుతూ ఉంటే అండ్ ఏ పరిస్థితుల్లో ఉన్నా చెప్తాను ముఖ్యంగా మన పీఆర్కే మన పంచాయతీరాజ్ సంబంధించి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ అసలు డబ్బు లేదు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేదు దాదాపు కొన్ని వేల కోట్లు రావాల్సింది రాలేదు ఇప్పటికి ఈరోజు కూడా కూర్చోపెట్టి దాదాపు పద్దెనిమిది వందల కోట్లు అనుకుంటున్నా పదహారా పదిహేను వందల ఎనభై కోట్లు క్లోజ్ టు సిక్స్టీన్ హండ్రెడ్ క్రోడ్స్ రావు సో ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ డబ్బులు వదిలేసుకున్నాం జల్ జీవన్ మిషన్ లాంటిది గోల్డెన్ నిధులు ఉన్నాయి సో ఏ పథకం కేంద్ర పథకాలకి ఇవన్నీ చూస్తుంటే కేవలం మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేకపోవడం నేను అధికారుల పొద్దు నుంచి గత రోజుల నుంచి నేను అడుగుతా ఉంటే ఒకటే అడుగుతున్నాను ఏమైనా అంటే మీ బాధ్యత కదా మీరు లేరు లేరుట్లా అని అడిగారు సమస్య ఏమైంది సరైన నాయకత్వాన్ని ప్రజలు ఎన్నుకోలేనప్పుడు ఇష్ట రాజ్యంగా ప్రవర్తించారు దానికి పర్యాసాధనమే మనం అనుభవిస్తుంది ఈరోజు నేను మీకు ఒక రెవల్యూషనరీ విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావాలి ఆంధ్రప్రదేశ్ విధి విధానంలో కానీ ప్రభుత్వ విధానంలో కానీ దానికి నేను నా వంతు కృషి నేను బలంగా చేసి పెట్టాను మీకు ఏదో ఒక రోజు వారానికి మీ సమస్యల మీద ప్రత్యేకించి దృష్టి సారిస్తాను ఒక ఈరోజు కూర్చుంటే ఒక ఒక సపోజ్ నెల రోజులలోపు నాకున్న సమ ఈ సమ సమయాంగంలో అందుకే నెల రోజులు అంటే రెండు వారాల్లో కానీ మీరు చెప్పండి నాకు ఇంత టైం పడుతుంది ఒక్కొక్క వింగ్ను అర్థం చేసుకోవాలి ఇప్పుడు మీరు చెప్పారు ఈ ఫిట్మెంట్లు కానీ పిఆర్సి మనకి పిఆర్సియా పిఆర్సీ కానీ అలాగే కమిషనర్స్ ఇప్పుడు దాకా అపాయింట్ చేయలేదు ప్రతిదీ కూడా మీరు క్షుణ్ణంగా చెప్తే నేను కన్సర్న్ అధికారులతో మాట్లాడే నేను ఏం చేయగలను అంటే నేను టాస్క్ మాస్టర్ ముందు సమస్యకు పరిష్కారం వెతుకుతానని చెప్పేవాళ్ళు నేను పారిపోయే వ్యక్తిని నాకు యాక్చువల్ నాకు నాకు అవసరం లేదు నాకు కాదని ఎందుకు వచ్చానంటే ఇది నా నేల అనుకుని వచ్చాను ఇది ఎవరో మీ తరపున నిలబడి మాట్లాడటానికి ఇన్ని కోట్ల మందికి నిలబడాలి నా వంతు కృషి చేయడానికి వచ్చింది దాంట్లో భాగంగా మీ భవిష్యత్తుకి మీ భద్రతకు కూడా నేను మనస్ఫూర్తిగా మాటిస్తున్నాను ఇది నిలబడు సో నేను కోరుకునేదల్ల మీకు ఈరోజు నేను అద్భుతాలు చేసేస్తాను అన్ని సమస్యల్ని పరిష్కరించేస్తాను నేను చెప్పడం ముందు నేను అవగాహన చేసుకోను శాఖాపరమైన అవగాహన చాలా చాలా అవసరం అలాగే ఎన్నిస దీంట్లో ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు ఏ స్థాయి ఉద్యోగులు ఉన్నారు ఏమేమి చేయాలి వీళ్ళందరికీ ఏ సమస్యలు ఉన్నాయి ఇది ఒకటి రెండు రకాలు స్టడీ చేయాలి ఇవన్నీ చేసిన తర్వాత ఒకటి పంచాయతీలని దానికి పునర్వైభవం తీసుకురావడం గత వైభవం తీసుకురావడం పంచాయతీలకి అలాగే పంచాయతీరాజ్ వ్యవస్థ నా కోరిక ఒకటే ఈ ఐదేళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నంత బలమైన పంచాయతీ వ్యవస్థ మనకి భారతదేశంలోనే లేదని అలాంటి సర్టిఫికేట్ తెప్పించుకోవడం నా కోరిక అందుకని బలమైన ఆలోచన విధానం అంతా ఉన్నాను కాకపోతే మీ అందరి సహకారం కూడా కాదు కానీ నేను ఒక్కడిని చేసేది కాదు మీ అందరి సహాయ సహకారాలు మీ సలహాలు సూచనలు లేకపోతే మేము నేను కూడా ఏం చేయలేదు కానీ నేను మీకు అందుబాటులో ఉంటాను మీకు ప్రత్యేకించి మీ ఈ ముఖ్యంగా మీరు కోరుకుంటుంది అన్నిటికంటే దారుణం బాధ అనిపించింది నెలకి జీతాలు ఇవ్వడం పక్కన పెట్టి జీతాలు పెంచాలని అడగాలి కానీ నెలకి జీతాలు వస్తే చాలు అనుకున్నాయి ఒకటో తారీఖు జీతాలు వస్తే చాలు జరిగిన స్థాయికి పెరిగిపోయి సో అభివృద్ధి అనేది లేదు నిధులు లేవు అన్నిటి మధ్యలో నవ్ గవర్నెన్స్ ఇస్ ఏ గ్రేట్ ఛాలెంజ్ ఫర్ ఆల్ ఆఫ్ ఎస్ కానీ మాకు ఏం నమ్మకం ఉందంటే పెట్టుబడులు తీసుకురాగలం అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళగలం ఒక ధైర్యం చాలా బలంగా ఉంది సో మేము బలంగా మీకు చేసి నీకు నెక్స్ట్ మీటింగ్ నేను మీకు తెలియజేస్తాను సంఘాల పెద్దలందరికీ నాయకులందరికీ హరిప్రసాద్ గారికి నా పొలిటికల్ సెక్రటరీ అలాగే మన పంచాయతీరాజ్లో కూడా కొంత ఆయన సహాయం తీసుకుంటాను హరిప్రసాద్ గారు వీళ్ళందరూ ఉన్నారు కానీ ప్రత్యేకించి ఇంకొంచెం మీకు ఎక్కువ నమ్మకం కలిగించడానికి నేను అందుబాటులో ఉంటానని చెప్పడానికి మీరు సమస్యని ఇన్ని సంఘాలు ఉన్నాయి వీళ్ళకి ఈ సమస్య ఉంది ఇది మాకు క్షుణ్ణంగా ఈయన ఏమంటారని మిమ్మల్ని ఈ రిపోర్ట్ చేసి పట్టుకుని నేను మాట్లాడుతున్నాను సో మీ అది కుదిరితే మనం అక్కడ క్యాంప్ ఆఫీస్లోనే కూర్చుందాం లేదంటే ఒకసారి ఏదైనా కూర్చోబెట్టి మీకు మీరున్న చోటకి అన్ని బాగుంటాయని నేను కూడా రావడానికి నశిద్ధాను నాకు అలాంటి ఇబ్బందులు కూడా ఏంటి సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని నాకు ఇప్పుడే చార్జ్ తీసుకున్నాను కాబట్టి కొద్దిగా నాకు కొన్ని రోజులు సమయం ఇవ్వండి నాకు సమయం ఇచ్చిన తర్వాత మీతో కూర్చొని మన సాధక బాధకాలన్నీ మాట్లాడుకుని ముందు మీరు ఆనందంగా ఉంటే తప్ప ప్రజలకు మిమ్మల్ని ఆనందంగా ఉంచలేదు మీరు ఆనందంగా ఉండాలని మనసావాచి ఆకాంక్షించాను అలాగే మీ సమస్య నమ్మ నేను వెంటనే అది మాట్లాడేస్తాను నేను లాస్ట్ టైం కూడా చేయించాను రెండు వేల పద్నాలుగులో కూడా ఇలాంటి ఇష్యూ ఏదో ఉంటే నేను అది ప్రత్యేకించి చేయించాను ఇట్లు బిడ్డాను అది నేను మేమే కూర్చోబెట్టి చేస్తాను అది బట్టి కొంచెం మాట్లాడుతున్నాం సో మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటే అంటే నేను ఎంత అవగాహన అనడానికి మీరు చెప్పిన ప్రతి పాయింట్ యాజాన్లో నన్ను నోట్ చేసుకున్నాను దీని మీద నేను అంటే వీటి మీద కూర్చొని నెక్స్ట్ టైం మీటింగ్ నాకు కొంచెం ప్రిపరేటరీ వర్క్ కావాలి అందువల్ల కూర్చొని మీతో మాట్లాడతాను తెలియజేసుకుని